Hi అండి, welcome to Thank you Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే స్కూల్ సెలవు, అందుకని నేను ఇంకా నా పర్సనల్ వర్క్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే అక్కికి సుకన్య సమృద్ధి యోజన పథకం ఉంది కదా, దాంట్లో అయితే జాయిన్ చేశాను. యాక్చువల్గా అయితే ఆడపిల్ల పుట్టిన ఆ సంవత్సరం నుంచే జాయిన్ చేయొచ్చు అనమాట. అయితే నేను జాయిన్ చేద్దాం అనుకునే లోపే అలా త్రీ ఇయర్స్ గడిచిపోయింది, జాయిన్ చేయలేకపోయాను. అందుకని ఇంక ఎలా కాదని చెప్పేసి ఇంకా ఈ ఇంతో పెట్టుకుంటే ఇంక అవ్వదని నేనే ఇంక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి జాయిన్ చేశాను. ఎప్పుడంటే అక్కికి థర్డ్ ఇయర్ వచ్చాక అయితే జాయిన్ చేశాను అనమాట. మనం స్టార్టింగ్ అయితే రెండు వందల యాభై నుంచి అయితే కట్టుకోవచ్చు. అలాగా మ్యాక్సిమం లక్ష యాభై వేల వరకు కట్టుకోవచ్చు అనమాట. అంటే మొన్న నేను సుకన్య పథకం గురించి ఒక వీడియో పెట్టినప్పుడు చాలామంది అయితే అడిగారనమాట, మ్యాక్సిమం వన్ ఇయర్లో ఎంత అమౌంట్ దాచుకోవచ్చు అండి అని చెప్పేసి అన్నారు కదా. అదైతే లక్ష యాభై వేల వరకు దాచుకోవచ్చు అనమాట. మినిమం అయితే రెండు వందల యాభై నుంచి అయితే స్టార్ట్ చేయాలి. అలాగే ఇన్స్టాల్మెంట్ అమౌంట్స్ కూడా ఏంటంటే thousand, two thousand, three thousand అలా ఉంటాయి అన్నమాట. మనం ఏదైతే తీసుకుంటామో అంత అమౌంట్ అయితే ప్రతి మంత్లీ అయితే మనం పే చేయాలి. మూడు వేలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ రెండు వేలు కట్టడం అలా కాకుండా మనం ఎంతైతే మనం స్టార్టింగ్లో ఎంత కడతామని ఒప్పుకుంటామో అంత అమౌంట్ మనం పే చేయాలన్నమాట. నేను ఏం చేశానంటే థౌజండ్ అని పెట్టాను. ఎందుకనంటే ఒక్కొక్కసారి మంత్లీ ఉండకపోవచ్చు, ఒక్కొక్కసారి మన ఖర్చులు ఎక్కువైతే ఉండవు కదా. అందుకని ఏం చేశానంటే థౌజండ్ అని పెట్టాను, మినిమము థౌజండ్ కడతానని చెప్పేసి అక్కడైతే నేను మెన్షన్ చేశాను అనమాట. తర్వాత నాకు సేవింగ్ బుక్ ఒకటి ఉంది, అదైతే అయిపోయింది. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు బుక్ ఇవ్వండి, కొత్త బుక్ ఇవ్వండి అంటే అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ ఉందమ్మా, తర్వాత రండి అప్లికేషన్ ఇస్తాము, అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తే న్యూ బుక్ వెంటనే ఇస్తామని అన్నారు. సరే అని చెప్పేసి ఈరోజు అలాగే ఇప్పుడు వచ్చాను కదా అని నాకు ఇలాగ పాత బుక్ అయిపోయిందండి, కొత్త బుక్ ఇవ్వమంటే ఒక అప్లికేషన్ అయితే వాళ్ళు ఇచ్చారు. అప్లికేషన్ అయితే ఫిల్ చేసి దాంట్లో అకౌంట్ నెంబరు, డేటు, తర్వాత నా సైను ఇవన్నీ పెట్టేసి ఇచ్చేస్తే అప్పటికప్పుడే ఒక అరగంట కూడా పట్టల, కరెక్ట్గా ఒక పావు గంటలో అయితే బుక్ ఇచ్చారు. అదే బ్యాంక్లో అయితే నిజంగా గంటన్నరలో రెండేసి గంటలు అలా ఉండాల్సి వస్తుంది అనమాట. అదొకటి నచ్చుతుంది నాకు. పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేయడానికి కూడా ఈజీగానే ఉంటుంది, విత్డ్రాల్ కూడా ఈజీగానే ఉంటుంది. తర్వాత ఇలాంటి ఫోన్ నెంబర్లు చేంజ్ చేయడము, బుక్స్ తీసుకోవడం, దీనికి కూడా తొందరగా అయిపోతుంది పని అయితే. నాకు అందుకనే పోస్ట్ ఆఫీసే ప్రిఫర్ చేయడానికి ఇష్టపడతాను అనమాట నేనైతే. తర్వాత ఇంకా అలా లైన్లో అయితే నుంచుని డిపాజిట్ అయితే చేశాను. చేసిన తర్వాత అయితే ఆ న్యూ బుక్ కూడా తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇంకొక స్కీమ్ ఉందన్నమాట. ఇది ఓన్లీ ఫర్ లేడీస్కి, జెంట్స్కి కాదు. ఇది టూ ఇయర్స్ టర్మ్ ఉంటుంది అనమాట. ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికెట్. ఇది టూ ఇయర్స్ టర్మ్ ఉంటుంది కదా. అయితే దీంట్లో మనం వన్ టైమ్ డిపాజిట్ అనమాట. అంటే ఇలా మంత్లీ మంత్లీ డిపాజిట్ చేసుకోవడం కాకుండా ఓన్లీ వన్ టైం మాత్రమే ఫిక్స్డ్ డిపాజిట్లో చేయాలి. అదే టూ ఇయర్స్ తర్వాత వడ్డీ అయితే యాడ్ చేసి మొత్తం అమౌంట్ ఒకేసారి ఇస్తారనమాట. ఈ అమౌంట్కి అంటే మనం చేసిన ఫిక్స్డ్ అమౌంట్కి ఇంట్రెస్ట్ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఇస్తారు. తర్వాత ఇప్పుడు మనకి కట్టాము, ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత మనకి అమౌంట్ ఏమైనా కావాలి అంటే కనుక మన నీడ్ని బట్టి వాళ్ళు ఫార్టీ పర్సెంటేజ్ అయితే మనకి మనం కట్టిన అమౌంట్లో అయితే ఇస్తారనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది బాగుంది కదా, ఇది అయితే కడదాము అని ఆలోచిస్తున్నాను. అందుకని ఎలాగ పోస్ట్ ఆఫీస్కి వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా ఆ స్కీమ్ గురించి కూడా నేను అడిగాను. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. తర్వాత అక్కడ ఉన్న అదే డిపాజిట్ అమౌంట్, విత్డ్రాల్ అమౌంట్ ఇస్తారు కదా, అతను మా స్కూల్ పేరెంట్ అనమాట. సో అతను నాకు తెలుసు. అతను ఇంకేం చెప్పారంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉండే ఇన్సూరెన్స్ స్కీమ్ అని ఒకటి ఉందనమాట. అది ఇప్పుడు దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేశారంట. ఇలాగ ప్రైవేట్ సెక్టార్స్లో ఉన్న వాళ్ళకి కూడా అది వర్తిస్తుంది అని చెప్పేసి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదంటే కొంచెం భారీ బడ్జెట్ పట్టుకోవాలన్నమాట. సో అందుకనే ఆయన చెప్పారు, డీటెయిల్స్ అయితే ఇమ్మన్నారనమాట. ఇస్తానండి అని చెప్పేసి అన్నాను. దాని దాని గురించి అయితే ఇంకా తర్వాత ఆలోచించాలి, ఎందుకంటే కాస్త బడ్జెట్ ఎక్కువ అయితే ఉందన్నమాట. అది ఇప్పుడెప్పుడైతే కట్టలేము, ఇంక అందుకనే సరేనండి అని చెప్పేసి అయితే వచ్చేసాను. ఈ మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ అయినా ఇప్పుడైతే తీసుకోను, ఇంకొక టూ మంత్స్ అలా పడుతుంది అనమాట. కొత్త బుక్ కోసం అప్లికేషన్ తీసుకుంటానని చెప్పాను కదా, ఇదేనండి అప్లికేషను. మొత్తం అయితే అకౌంట్ నెంబర్తో సహా మొత్తం అన్ని ఫిల్ చేసేసి అయితే ఇచ్చాను. చూసారు ఎలా చిరిగిపోయిందో బుక్ అంతా. తర్వాత ఇంకా పని అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఫుల్ వర్షం అనమాట. ఈయనైతే మమ్మల్ని మార్నింగ్ దింపేసి, అంటే పోస్ట్ ఆఫీస్ దగ్గర దింపేసి ఈయనైతే బ్యాంక్కి వెళ్ళిపోయారు. అది వెళ్తూ వెళ్తూ అంబ్రెల్లా తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇంక మాకైతే లేదు, నాకు అసలు గుర్తులేదు అంబ్రెల్లా తీసుకోవాలి, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తామన్న సంగతి మర్చిపోయి ఇంకా అక్కడ దిగిపోయి మేము లోపలికి వెళ్ళిపోయాం. ఆయన అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అందుకని నా చున్నీ ఉంటే ఆ చున్నీ ఆదర్శ మీద అయితే వేసి ఇంకా అలా అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. అయితే ఆదర్శకి చలిగాలి తగలకూడదు అన్నారనమాట. ఇంకా అందుకని ఇంక వాడిని ఇంట్లో ఉండమన్నాను. పోనీ పైన ఓనర్ గారి దగ్గర అయినా ఉండంటే లేదు నేను కూడా వస్తాను అని అన్నాడు. ఇంక సరేలే అని చెప్పేసి అయితే అక్కడ తీసుకెళ్ళాము. ఇంకోటి ఏంటంటే మా ఇంటి దగ్గరికి పోస్ట్ ఆఫీస్ దగ్గరే అనమాట. ఇంకా అందుకని ఇంకా నడుచుకుని అయితే వచ్చామన్నమాట. ఈ వర్షం ఏంటో కానీ ఏదో ఆకాశానికి చిల్లు పడినట్టుగా ఇంకా కురుస్తానే ఉంటుంది. తర్వాత ఇంకా అక్కడ పోస్ట్ ఆఫీస్ని అయితే ఇంటికి వచ్చాము. అక్కడి నుంచి తర్వాత మేము భోజనం అది చేసేసిన తర్వాత ఇలాగ హెయిర్ తీసుకుంటారు కదా వీళ్ళు, తీసుకుంటామని చెప్పేసి వస్తారు కదా, అలా ఒక ఆవిడ వచ్చారనమాట. వంద గ్రాముల హెయిర్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తానన్నారు. మా ఇంటికి ఓనర్ అయితే డొక్కులో తీసుకొచ్చారనమాట. ఈ హెయిర్ అంతా అంత తీసుకొచ్చారు డొక్కుని డొక్కుడు. ఇప్పుడు ఏం చేశారనుకున్నారు, దగ్గర దగ్గరగా అలాగ గట్టి గట్టిగా చేసేస్తే అది చిన్న ముద్ద అయిందనమాట. అది కనీసం పది గ్రాములు కూడా రాలేదు. ఇంకా ఇచ్చేస్తారా పది గ్రాములు అని అంటే మా ఓనర్ గారేమో వద్దులే అయితే అని చెప్పేసి తిరిగి తీసేసుకున్నారనమాట. ఒకసారి ఏమైందంటే ఇలాగే ఒక ఆవిడ వచ్చారనమాట మా వీధిలోకి. అప్పుడు నేను ఆవిడని పిలిచాను, నా దగ్గర ఇలా దాచిన హెయిర్ ఉంది తీసుకుంటారా అంటే తీసుకుంటానంది. అయితే ఆవిడ తెమ్మన్నారు కదా అని చెప్పేసి నేను టబ్లోంచి తీసుకొచ్చాను అనమాట. అప్పుడు నా దగ్గర చాలా ఉందన్నమాట హెయిర్. అయితే ఆవిడ ఏమన్నారంటే కొబ్బరి నూనె తీసుకురమ్మన్నారు. ఎందుకని అడిగితే ఇలా వదిలేస్తే బొట్లు పోతుంది, హెయిర్ పాడైపోతుంది, మేము కూడా తీసుకోమని అంటే సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళి కొబ్బరి నూనె తీసుకొచ్చాను అనమాట. అయితే అప్పటి వరకు ఉన్న టబ్లో ఉన్న హెయిర్ అంతా ఆవిడ చేతిలో ఉంది. ఆవిడ ఇలా ఇలా ఇంక ఇప్పుడు వీడియోలో చూసారు కదా, అంత దగ్గరగా చేసింది, అలాగే చేసింది అనమాట. నేను అనుకున్నది అంతా అలా చేయడం వల్ల చిన్నదైపోయిందేమో అని అనుకున్నాను. అనుకుంటే సరే అని చెప్పేసి అది చేస్తే అది మామూలుగా యాక్చువల్గా అయితే వంద గ్రాములు దాటే ఉంటుంది అనమాట, అంత హెయిర్ ఉంది అప్పుడు. అయితే ఆవిడ ఏం చేసింది, ఇలా దగ్గరగా చేసి కనీసం ఇప్పుడు వీడియోలో చూసారు కదా అంత ముద్దు కూడా రాలేదనమాట. ఏ ఏంటి హెయిర్ అంతా ఏదేనంటే ఇంకో ఇలా దగ్గర చేసేసానమ్మా అందుకే ఇలా ఉంది, మీ దగ్గర చాలా తక్కువ ఉంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకెళ్తానులే అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత చూస్తే మొత్తం హెయిర్ అంతా లేదు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే కొబ్బరి నూనెకి తీసుకురావడానికి వెళ్ళాను కదా, అప్పుడు ఆవిడ తీసేసుకుంది అనమాట సగానికి పైగా. అందుకే వీళ్ళని అస్సలు నమ్మకూడదు. వీళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలాగ దగ్గరగా దగ్గర ఒకళ్ళు ఉండి ఒకవేళ వాళ్ళు ఏమన్నా కావాలి అంటే ఇంకొకళ్ళు వెళ్ళాలన్నమాట, లేదంటే ఇంక నేను తీసుకురానని చెప్పేయాలి, అంత అలా ఉంటారు వీళ్ళైతే. నాకు అప్పటి నుంచి వీళ్ళు వచ్చారంటే నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అనమాట. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే యూనిఫామ్స్ అయితే కావాలి కదా ఆదర్శ్కి, వర్షాలున్నా ఎండలున్నా ఏమున్నా యూనిఫామ్ అయితే కంపల్సరీ కదా. సో మండేకి యూనిఫామ్ కావాలని చెప్పేసి ఇంకా నేనైతే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. ఆదర్శివే వేసాను అనమాట. ఇంక చీరలు కానీ ఏమీ లేదు, అంటే వేసుకోవడానికి అంటే ఆరేయడానికి ప్లేస్ లేదు కదా, అందుకని వీడి యూనిఫామ్లు అయితే చిన్న చిన్న షర్ట్లే కదా, సైకిల్ మీద వేస్తే గాలి కారుతాయని చెప్పేసి నేనైతే వీడి యూనిఫామ్స్ అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట. ఇంకా అవైతే ఆరేస్తున్నాను. ఈరోజు ఇద్దరు లేడీస్ అయితే వచ్చారనమాట శారీస్ కోసము. మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు మాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి చూపించండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని మొత్తం నా దగ్గర ఉన్న ఫ్యాన్సీ ఐటమ్స్, తర్వాత పట్టు ఐటమ్ మొత్తం అన్నీ తీసి చూపించాను అనమాట. సో దానివల్ల చూడండి చీరలు అన్నీ కలిసిపోయి దానికొకటి మొత్తం బయటకు వచ్చాయి అనమాట, కవర్లోంచి బాక్సుల్లోంచి బయటకు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దాలి. ఈ మధ్యన యూట్యూబ్లో Surat లో ajmeera fashion ఉంది కదా, ఆ స్టోర్ అయితే బాగా ఫేమస్ అవుతుంది కదా, హోల్సేల్గా బాగుంటాయి శారీస్, ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు అని చెప్పేసి చాలా ఎక్కువ వచ్చాయి కదా. అది నేను చాలా రోజుల నుంచి చూసి ఏం చేశానంటే ఇంక ఫైనల్గా అక్కడి నుంచి అయితే ఒక చిన్న అమౌంట్లో కొంచెం బల్క్లోనే తీసుకున్నాను. అయితే వాళ్ళు ఏం చేశారంటే ముందు నాకు వాట్సాప్లో పంపించి నేను సెలెక్ట్ చేసుకున్నవి సగం పంపించి మిగిలిన ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నవి మిగిలిపోయినవి ఉంటాయి కదా కొన్ని కొన్ని, అవైతే యాడ్ చేశారనమాట. నాకు చాలా చిరాకు వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు మనం అమౌంట్ ఇచ్చి మనకు నచ్చినవి పంపించమంటే వాళ్ళకి ఎందుకు అంత నాకు అర్థం కాలేదు. చూస్తే మాత్రం యూట్యూబ్లో ajmeera fashion ఇంకా అంతంటే ఇంత అసలు ఫేక్ అనేది ఉండదు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగా ఇలాగా అని చెప్పేసి ఓ చేశారు. అందుకనే నేను ఏం చేశానంటే అక్కడి నుంచి అసలు తెప్పిద్దాము ఎలా ఉంటాయి చూద్దాం అన్నట్టు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను అనమాట. అది వచ్చే వరకు కూడా టెన్షన్, ఏంటి వస్తుందా రాదా వస్తుందా రాదా అని. తర్వాత వచ్చిన తర్వాత ఏమో అది ఓపెన్ చేసి చూస్తే కొన్ని శారీస్ అయితే బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగుంది, క్వాలిటీ బాగానే ఉంది. కాకపోతే కొన్ని శారీస్ ఏంటంటే వాళ్ళు నేను సెలెక్ట్ చేసినవి కాకుండా వాళ్ళకి నచ్చినవి వాళ్ళ దగ్గర మిగిలిపోయినవి పంపించారనమాట. ఆ కలర్ కానీ అసలు ఏం బాగాలేదు, అవి అవి అయితే ఎవరు తీసుకోరు. చెప్పాలంటే అవి నష్టమే అని చెప్పొచ్చు అనమాట. నాకైతే ఈ విషయం అడుగుదామని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేశాను అనమాట. వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్ ఏదో ఉంటే అది వాళ్ళకి ఫోన్ చేశాను. ముందైతే లిఫ్ట్ చేయలేదు, తిరిగి మళ్ళీ వన్ డే తర్వాత వాళ్ళే నాకు ఫోన్ చేశారనమాట. అప్పుడు జరిగిన ఇష్యూ అంతా చెప్పాను. చెప్తే వాళ్ళు ఆ బిల్లులో ఆ సేల్స్ మ్యాన్ ఉంటుంది కానీ వాళ్ళ పేరు చెప్పమంటే పేరు చెప్పాను. సరే అండి, ఇది ఆ సేల్స్ డిపార్ట్మెంట్కి మేము ఫార్వర్డ్ చేస్తామని ఫోన్ పెట్టేశారు అంతే. తర్వాత నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ తిరిగి ఇక్కడి నుంచి రిటర్న్ పంపించడం అంటే కష్టం కదా, మళ్ళీ దానికి మళ్ళీ డబ్బులు అవుతాయి. ఇంకా ఇంకా అంతే, ఇంకా దూరం నుంచి కనుక అక్కడి నుంచి కనుక తీసుకుంటే ఇలాగే అవుతుంది. తర్వాత కొన్ని కొన్ని వీడియోస్ కింద కమెంట్స్ చూస్తే చాలామంది ఇలాగే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకుంటే వాళ్ళ దగ్గర మిగిలిపోయినవి ఇలాంటివి కూడా పంపించారంట. సో ఆన్లైన్లో బిజినెస్ చాలామంది చేస్తూ ఉంటారు కదా, అదైతే ఇలా తెప్పించుకుందాం అనుకునే వాళ్ళు ఇలా ఆన్లైన్లో అయితే పెట్టద్దు అనమాట. ajmeera fashion నుంచి డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకుంటేనే ఉత్తమం. కానీ surat వెళ్ళాలంటే చాలా కష్టం కదా, జర్నీ ఎక్కువసేపు, అలాగే మనీ కూడా అవుతాయి. నేను అదే ఆలోచించి అసలు చూద్దాం అన్నట్టు పెట్టాను. నాకైతే అసలు నచ్చలేదు. చాలామంది అయితే అసలు సెలబ్రిటీసే అసలు ajmeera fashion అంటే అది ఇది, మేమైతే బిజినెస్ స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాము అలాగే ఇలాగని పెట్టారు కదా. సో నేను మామూలుగా అయితే చెయ్యను ఆర్డర్, అలాంటిది చూసి బాగుందనిపించింది, వీళ్ళందరూ చెప్తున్నారు కదా అని చెప్పేసి అనుకున్నాను. అంటే కొంతమంది జెన్యూన్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వీడియోస్ చూశాను అనమాట. సో ఏమనుకుంటాను, నిజమని అనుకుంటాను కదా, ఇంకా అలాగైనా ఆన్లైన్లో అయితే ఆర్డర్ ఇచ్చాను. తీరా చూస్తే ఇలా అయితే జరిగింది. చాలా డిసప్పాయింట్ అనమాట. ఇది అసలు ఎప్పుడో పెట్టాలి వీడియో, కాకపోతే ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదు. కానీ ఇప్పుడు ఇంకా అలాగా అవి వాటినేమో నేను చూస్తున్నాను, నన్నేమో అవి చూస్తున్నాను అన్నట్టున్నాయి ఇంట్లో అవి. ఇంకా అందుకని ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ విషయం. కానీ క్వాలిటీ అయితే మాత్రం బాగున్నాయి, క్వాలిటీలో అయితే చెప్పక్కర్లేదు. కానీ వాళ్ళు ఎవరైతే సేల్ పర్సన్స్ ఉంటారో వాళ్ళైతే చేసింది మాత్రం చాలా మోసం అనమాట. నేనైతే తక్కువ తక్కువ అమౌంట్లోనే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. కానీ చాలామంది ఏంటంటే యాభై వేలు డెబ్బై వేలు అలా కూడా ఇచ్చుకుంటారు కదా, మరి ఆన్లైన్ అలా మోసం చేస్తే కరెక్ట్ కాదు కదా వాళ్ళ మీద. ఇప్పుడు నేనున్నాను, ఇంక నేను ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాను, మీరు చాలామంది చూస్తారు, చూసి వాళ్ళు ఏం చెప్తారు, మరి కొంతమందికి ఇంక ఇలా జరిగిందంట ఒకరికని చెప్తారు కదా, ఇది మరి బ్యాడ్ నేమే కదా. మరి అలా అయితే జరిగింది. కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మాత్రం అసలు ajmeera అంటే అసలు మామూలుగా కాదు, క్వాలిటీ ఉంటుంది, రేట్ ఉంటుంది, మంచిగా సేల్ చేసుకోవచ్చు, బోల్డ్ లాభాలు వచ్చేస్తాయి అన్నట్టు చెప్పారనమాట. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ajmeera fashion telugu అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దాంట్లో కూడా వీడియోస్ చూసాను అనమాట. కానీ చేస్తే ఇలా అయితే జరిగింది. సో ఎవరైనా కనుక నేను ఎందుకు ఇప్పుడు షేర్ చేస్తున్నానంటే చాలామంది ఇలా చేయొచ్చా అని కమెంట్స్లో అడిగారు అనమాట. ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్లు చేస్తున్నారు, ఇలా మేము మీరు ajmeera నుంచి ఎప్పుడైనా చేశారా, ఎలా వచ్చాయి అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. అందుకనే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే కనుక ఇబ్బంది పడతారు. సో ఆన్లైన్లో కాకుండా డైరెక్ట్గా వెళ్ళైతే తీసుకోండి, అప్పుడైతే మీకు ఇంకా ఇబ్బంది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, bye bye, thank you for watching.